అక్రిడిటేషన్ ఆందోళనల వెనుక నమస్తే తెలంగాణ హస్తం ఉందా? కావాలని కొందరు కిరికిరి చేస్తున్నారా? అసలు అక్రిడిటేషన్ల కోసం మొత్తుకుంటున్న వాళ్ళు కేసీఆర్ సర్కార్లో జరిగిన అన్యాయాన్ని ఎందుకు ప్రశ్నించలేదు? అక్రిడిటేషన్ కార్డులే కాదు, జర్నలిస్టులను కూడా ఆనాటి సర్కార్ గుర్తించలేదు. సుప్రీంకోర్టు జర్నలిస్టులకు స్థలాలు ఇవ్వాలని చెప్పినా చెత్తబుట్టలో పడేసిన చరిత్ర నాటి కేసీఆర్ సర్కార్ది. వాళ్ళ ఉసురు పోసుకొని చట్టబద్ధంగా రావాల్సిన స్థలాలు ఇవ్వకుండా గ్యాస్ సిలిండర్కు సబ్సిడీ ఇప్పిస్తామని హేళన చేసిన చరిత్ర కేసీఆర్ సర్కార్ది. అక్రిడేషన్ కార్డులు కేవలం గుర్తింపు మాత్రమే, ఇళ్ల స్థలాలు జీవితానికి సంబంధించినది. రెండింటికి గండికొట్టిన సర్కార్ ఏదైనా ఉందంటే అది కేసీఆర్ సర్కారే. వాస్తవానికి జవహర్లాల్ నెహ్రూ హౌసింగ్ సొసైటీకి స్థలాలు ఇవ్వాలని 2022లో సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. దీన్ని అమలు చేయకుండా జర్నలిస్టుల కంట నీరు పెట్టించిన ఘనత ఎవరిదయా అంటే అది కేసీఆర్ సర్కార్దే. తర్వాత కనీసం స్థలాలు స్వాధీనపరచమని జీవో జారీ చేయమని వేడుకున్నా కరుణించలేదు. కానీ కాంగ్రెస్ సర్కార్ వచ్చిన తర్వాత కరుణ చూపింది. ముఖ్యమంత్రి రేవంత్ ప్రత్యేక చొరవ తీసుకొని జీవో జారీ చేశారు. కానీ దురదృష్టవశాత్తు దేవుడు కరుణించిన పూజారి అనుగ్రహించలేదన్నట్టు సీఎం పూర్తిగా సపోర్ట్ చేసినా అనూహ్యమైన రీతిలో సుప్రీంకోర్టు మరో ధర్మాసనం స్థలాల కేటాయింపును రద్దు చేసింది. ఇప్పటికీ కాంగ్రెస్ సర్కార్ జర్నలిస్టులకు న్యాయం చేయడానికి ఏదో ఒక ప్రత్యామ్నాయ మార్గాలు వెతుకుతూనే ఉంది. కానీ అన్ని పవర్లు చేతిలో ఉన్న కేసీఆర్ ఆనాడు మాత్రం మీకు గ్యాస్ సబ్సిడీ కాలేదని వెటకారం చేశారు. తెలంగాణ ఉద్యమ సమయంలో జర్నలిస్టులతో నవ్వుతూ తుల్లుతూ ముచ్చట పెట్టి వారితో కలిసి భోజనం చేస్తూ వారిలో కొత్త ఆశలు రేపింది కేసీఆర్. ఈయనే తెలంగాణకు సీఎం అయితే మా బతుకులు ఎంతగా మారుతాయో కదా అనుకున్నారంతా పిచ్చోళ్ళు అన్నాడు. కానీ ఏమైంది? కళ్ళులో ఈగ కన్నా అధ్వానంగా చూశాడు కేసీఆర్. తెలంగాణ రాగానే మాది ఫక్తు రాజకీయ పార్టీ అని ప్రకటించిన నాటి నుంచి అన్యాయమైన అనేక రంగాల్లో ప్రధానంగా ఉన్నది జర్నలిస్టు రంగం. నిజంగా చెప్పాలంటే కేసీఆర్ అన్యాయం చేసింది విస్మరించింది కొందరిని కాదు, అందరినీ. ఏ ఒక్కరిని ఇందులో తక్కువ చేసి చెప్పలేం. నేనే జర్నలిస్ట్ని కాబట్టి నా కోణంలో నేను చూసిన నా అనుభవం ఇక్కడ చెప్పదలుచుకున్నాను. ఎవరైనా ప్రెస్ మీట్లో ప్రశ్నలు వేసినా ఎదురు ప్రశ్నలే, గేలి జవాబులే, వెకిలి చేష్టలే. ఇంకోసారి నన్ను ఎవరు ఇలా ప్రశ్నించొద్దు అని మిగతా వారికి అదో హెచ్చరిక అన్నట్టు. ఏ పేపర్ అనేది ఇక రాసుకో, నీకు దమ్ముందా, ఏ ఊకో నీకేం తెలుసు అంటూ హేళనగా మాట్లాడి జర్నలిస్ట్ అనేవాడికి అసలు ఆత్మగౌరవమే లేదని ఇలా వ్యవహరించింది కేసీఆర్ కాదా? ఇవన్నీ మర్చారు మనోళ్ళు. మళ్ళీ కేసీఆర్ రావాలంటున్నారు పాపం కొందరు. వచ్చినా కేటీఆర్ని సీఎం చేయాలనే కదా ముసలాయన తాపత్రయం, తాపం. మరి కేటీఆర్ ఏం చేస్తాడో తెలుసా? ఆయన పెంపుడు యూట్యూబ్లు, వెబ్సైట్లో పనిచేసే వారిని మాత్రమే జర్నలిస్టులుగా చూస్తాడు. అది కాని ముచ్చట. ఎందుకంటారా? ఒకవేళ అయితే గీతే వారి మైండ్ సెట్ అలా ఉంది అని చెప్పడం నా ఉద్దేశం.